హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి dhabakaya pachadi ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లో లాగా దబ్బకాయ పచ్చడిని మనం ఇదైతే సంవత్సరం వరకు నిలవ ఉంటుంది. నేనైతే ఇక్కడ వచ్చేసి ఒక ఆరు కాయల వరకు తీసుకున్నాను. ఇవి ఇవి బాగా కొంచెం పచ్చికాయలండి. కొంచెం ముగ్గిన తర్వాత ఇలా ఉన్నాయి. ఇంకా ముగ్గిన కాయలు పెద్ద పెద్ద కాయలు ఉంటాయి, దాంతో చేస్తే ఇంకా బాగుంటుంది. మీకు వీలైతే ఆ కాయలు తీసుకోండి. నాకు ఇవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇవి తీసుకుని చేస్తున్నాను. ఇది వచ్చేసి మనమైతే ఇక్కడ ఫస్ట్ ఇలాగ హాఫ్ కట్ చేసుకోవాలి కాయల్ని. ఆ తర్వాత వీలైనంత ఆ కాయల నుంచి రసం అయితే తీసేయాలి మొత్తం అంతాని. ఇలా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కల కింద చూస్తున్నారు కదా, వీటిని ఇవన్నిటిని చిన్న చిన్న ముక్కల కింద వీలైనంత ముక్కల కింద చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిలోని గింజలు ఉంటాయండి, అవి చేదు లేకుండా పక్కకు తీసేసుకుని పెట్టుకోవాలి. లేదంటే కొంచెం చేదు వస్తుంది పచ్చడి అనేది. కాబట్టి గింజలను కూడా తీసేయండి ఏమీ లేకుండా. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని ఒక లీటర్ వాటర్ అనేది వేసుకుని ఇప్పుడు దీంట్లో ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత కొంచెం మనకైతే ఇవి ముక్కలు ఉన్నాయి కదండి, దానికి తొక్క అనేది బాగా మెత్తబడాలి, ఉడకాలన్నమాట. ఇక్కడైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని ఇలాగ చిక్కగా తీసుకుని వేసేసుకోండి మొత్తం అంతాని. ఇప్పుడు ఈ రసాన్ని అయితే మనం తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని స్ట్రైన్ చేసేసుకుని గింజలన్నీ లేకుండా ఇలాగా రసం అయితే తీసుకోవాలి. ఇలా దబ్బకాయ రసం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా రసాన్ని తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇవైతే మనకైతే బాగా ఉడకాలండి ముక్క అనేది. ఇప్పుడు మనకి కొన్నిటికైతే ఆ తొక్క తలసరి అనేది పల్చగా ఉంటుంది, కొన్నిటికైతే దలసరిగా ఉంటుంది. దాన్ని బట్టి ఉడకడం టైం అనేది పడుతుంది. దీన్ని అయితే నేను ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడకబెట్టాను. తర్వాత అయితే ఇక్కడైతే ఇక్కడ పెద్ద బౌల్ తీసుకున్నాను కదా, దీనికి ఒక పావు కప్పు చూస్తున్నారు కదా, కొంచెం తక్కువ అనమాట కప్పుకి, ఫుల్ క్వాంటిటీకి అంత బెల్లం తీసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఇక్కడ వచ్చేసి త్రీ స్పూన్స్ ఆవాలు, టూ స్పూన్స్ మెంతులు, అలాగే ఒక టూ స్పూన్స్ వచ్చేసి మినప్పప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మెంతులు అనేవి ఎక్కడ మాడకుండా దోరగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి ముక్కలు ఉడుకుతున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇవైతే ముక్క అనేది మనకి బాగా మెత్తగా అవ్వాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు చూడండి ఇందాకడికి ఇప్పటికి మనకి ఆ తొక్క అనేది మనకి కలరు చేంజ్ అయింది. అలాగే మొత్తం చూస్తున్నారు కదా, వైట్నెస్ అనేది లేకుండా ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం బెల్లం అనేది యాడ్ చేసేసుకోండి.
ఇక్కడ మొత్తం బెల్లం వేసుకున్న తర్వాత బెల్లం అంతా కరగాలి. బాగా కరిగించిన తర్వాత ఆ తర్వాత అయితే ఇప్పుడు ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఆ బెల్లం అనేది కరుగుతుంది కదా, టైం పడుతుంది. మొత్తం కరిగేంత వరకు కరిగించుకోండి. ఆ తర్వాత వచ్చేసి మనం ఈ పక్కన ఫ్రై చేసుకున్నవన్నీ చల్లార్చుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేయించుకోండి. ఇప్పుడు వచ్చేసి బెల్లం అయితే చూస్తున్నారు కదా, మొత్తం కరిగిపోయింది. ఇక్కడ వచ్చేసి కారం అయితే ఒక కప్పు వేసుకుంటున్నాను, ఫుల్ కప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను, మీరు కొంచెం చేసుకోవాలంటే దాంట్లో తగ్గించుకుని వేసుకోవాలండి కారం ఉప్పు అన్నీ. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు అయితే కారానికి సగం వేసుకుంటే ఏ పచ్చళ్ళలోనైనా సరిపోతుంది. అలాగే సాల్ట్ని కూడా తీసుకుని ఇక్కడైతే యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు కారం బాగా కలిసింది కదండి, ఇప్పుడు సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి మొత్తం అంతాని. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించండి. ఉడికిన తర్వాత అప్పుడు మనము ఇక్కడ కొంచెం పలుచగా ఉంది కదండి స్ట్రక్చర్ అనేది, ఇప్పుడు మనం పొడి చేసుకున్నాం కదా ఈ ఆవపిండి అనేది, ఇది వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తము కారము ఉప్పు అలాగే ఆవపిండి వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి, ఇంకా సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకోవాలి ఇదంతా కలిసేటట్టు. మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇదైతే మనకి పూర్తిగా చల్లారాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనమైతే రసం తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోవాలి, లేదంటే మనకి చేదు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇదైతే పూర్తిగా చల్లారిందండి. చల్లారిన తర్వాత నేను ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకుని ఈ విధంగా కొంచెం కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకి ఆ తొక్కలు అనేవి మొత్తం పేస్ట్ కింద అయిపోతాయి. చూస్తున్నారు కదండి, ఈ విధంగాని మనకి పచ్చడి అనేది రెడీ అవుతుంది. ఇలా మొత్తం క్వాంటిటీ అంతాని ఇలా కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఒక దాంట్లోకి తీసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఇది బాగా ఎక్కువగా పైకి వచ్చేసింది. ఒక డబ్బాలోకి అయితే తీసుకుంటున్నాను దీన్ని. ఇలాగ మనం ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుని ఒక జాడీలో అన్నా వేసుకుని ఇదైతే సంవత్సరం వరకు ఏమీ పాడవదండి. దీంట్లోనైతే తాలింపు అయితే వేసుకోవాలి మెయిన్గా. ఈ తాలింపు వేయడం వల్ల మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది.
ఇది ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం క్వాంటిటీ అనేది నేను డబ్బాలోకి తీసుకుంటున్నాను. ఆ తర్వాత తాలింపు వేసినప్పుడు కొంచెం అయితే దాంట్లో వేసేసి కలిపేస్తాను. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోనైతే ఇలాగ పల్లి ఆయిల్ వేసుకోవాలి, లేదంటే నువ్వుల నూనె యాడ్ చేసుకోండి. పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, ఎక్కడ పాడవకుండానే. ఇక్కడైతే ఆవాలు, అలాగే జీలకర్ర, కొన్ని మెంతులు, అలాగే కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఎండుమిర్చి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మొత్తం అంతా చిటపటలాడాలి. ఇలాగా మనకైతే ఎండుమిర్చి అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇది కొంచెం చల్లారనివ్వండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనమైతే పచ్చళ్ళలోనైతే కలిపేసుకోవాలి. అంతే అండి, మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి ఇడ్లీలోకైనా రైస్లోకైనా టిఫిన్స్లోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. మనం దోశలు వేసుకున్నప్పుడు, ఇడ్లీలు వేసుకున్నప్పుడు ఇన్స్టెంట్గా పచ్చడి అనేది మనం ఇది వేసేసుకుని తినేయచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది దబ్బకాయ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ అనేది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ పచ్చడి అయితే మనమైతే ఈ విధంగా తాలింపు అయితే పెట్టేసుకున్నాం కదా. ఇదైతే కొంచెం నాకైతే ఫుల్గా ఉంది మొత్తం అయితేనే, ఈ బౌల్ అంతా నిండిపోయింది కాబట్టి కొంచెం కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇది మొత్తం మనకి పట్టేస్తుందండి, పీల్చేస్తుంది పచ్చడి అనేది ఆయిల్ని. అలా ఇలా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఆయిల్ అనేది మనకి పచ్చడి అనేది నిలవ ఉంటుంది కాబట్టి మనకి ఎక్కడ పాడవకుండా కూడా ఉంటుంది చక్కగాని. ఇలా మొత్తం అంతా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవడమే. ఇదైతే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకైతే సంవత్సరం వరకు ఎటువంటి పాడవకుండా చక్కగా ఉంటుంది పచ్చడి అనేది. మనం ఇన్స్టెంట్గా పచ్చళ్ళు అనేవి చేసుకోలేనప్పుడు ఇలా వేసుకుని తినేయచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఓకే అండి, ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.